హాయ్, నమస్తే, welcome to Manam T V. Allu Arjun ఎట్టకేలకు కిమ్స్ హాస్పిటల్కి అయితే చేరుకున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో ఉన్న శ్రీతేజను పరామర్శించడానికి ఐసీయూలోకి కొద్దిసేపటి క్రితమే వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. అయితే ఈ పరిణామం గురించి మన సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటంటారు ఇది అల్లు అర్జున్ ఎట్టకేలకు వెళ్ళాడు?
ఒక మంచి పరిణామమే. తన వల్ల ఆ రోజు తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. పదేళ్ల బాలుడు శ్రీతేజ్ హాస్పిటల్లో గత కొన్ని రోజులుగా దగ్గర దగ్గర నెల కావస్తుంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతన్ని పరామర్శించడం అతని యొక్క బాధ్యత. ఆ బాధ్యత ప్రకారం ఇవాళ వెళ్ళి పరామర్శించి డాక్టర్లతో వివరాలు అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం ఒక మంచి పరిణామం. కానీ ఇది ఇంత లేట్ కాకుండా సంఘటన జరిగిన తర్వాత రోజే వెళ్ళి ఉండుంటే ఇష్యూ ఇక్కడ దాకా వచ్చేది కాదు అనేటువంటిది నా అభిప్రాయం. ఈ మొత్తం ఇష్యూలో నాకెందుకు అనిపిస్తుంది, ఎఫ్డిసి కార్పొరేషన్గా ఉన్నటువంటి దిల్రాజు ఎంటర్ అయిన తర్వాత, ఆ కుటుంబంతో మాట్లాడిన తర్వాత కొంత కదలికలు వచ్చాయి. ఆయన ఆ రోజు అల్లు అరవింద్ గారిని తీసుకెళ్ళి రెండు కోట్ల రూపాయల పరిహారం, దాంట్లో అల్లు అర్జున్ కోటి రూపాయలు, మిగతా వాళ్ళ డైరెక్టర్ది ప్రొడ్యూసర్ది తిరిగి యాభై లక్షలు, మొత్తం రెండు కోట్ల రూపాయలు పరిహారాన్ని ఆ కుటుంబానికి అందించడం జరిగింది. ఆ రోజు కూడా అల్లు అరవింద్ గారిని వెంట పెట్టుకుని దిల్రాజు వెళ్ళాడు. ఈఆర్ కూడా అల్లు అర్జున్ని వెంట పెట్టుకుని దిల్రాజు వెళ్ళాడు. కొంచెం దిల్రాజు ఎంట్రీ కావటం, అతను ఏం చెప్పాడు ఏంటి అని తెలియదు, కానీ కొంత ఆ కుటుంబంలో కదలిక అయితే తీసుకొచ్చాడు. అంతవరకు సంతోషించాల్సిన విషయం. అయితే సహజంగా తప్పు జరుగుతూ ఉంటాయి, దాంట్లో పరివర్తన రావటం, తప్పు నుంచి గుణపాఠాలు నేర్చుకోవటం, మళ్ళీ అదే తప్పు రిపీట్ కాకుండా చూసుకోవటం ఎవరైనా చేయాల్సిన పని. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా చేయాల్సిన పని ఏంటంటే రేపటి రోజున మళ్ళీ ఇలాంటి తప్పు పునరావృతం కాకుండా చేయాలి అనేటువంటిది. నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా అల్లు అర్జున్ చేసినటువంటి తప్పు వల్ల జరిగినటువంటి ప్రమాదం ప్రమాదమే, కానీ దీని వెనకాల అల్లు అర్జున్ చేసిన తప్పు ఉంది. అది సినిమా ప్రమోషన్ ఈవెంట్ కోసం పెట్టినటువంటి సభ కాదు, అది బెనిఫిట్ షో లేదా ప్రీమియర్ షో ఆ రోజు రాత్రి వేయబడుతుంది. అల్లు అర్జున్ కూడా ఆడియన్స్తో కలిసి సినిమా చూడాలని ఉందనుకో, సినిమా స్టార్ట్ అయిన ఒక పావు గంట తర్వాత వెళ్ళి ఎవరికీ తెలియకుండా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళి సినిమా హాల్లో కూర్చొని సినిమా అయిపోవటానికంటే ముందే ఒక పావు గంట ముందు బయటకు వచ్చేసి ఒక వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటే పోయేది. అలా కాకుండా ఒక సినిమా ప్రమోషన్ ఈవెంట్ చేశాడు. ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి మొదలుపెట్టి సినిమా థియేటర్ వరకు అతను చేసిన హంగామా వల్ల రోడ్డు మీద ఉన్న వాళ్ళైతేంది, ఆ చుట్టూ థియేటర్లో ఉన్నటువంటి వాళ్ళైతేంది ఒక్కసారిగా గుమిగూడారు. వాళ్ళు కూడా ఈ థియేటర్లోకి చొచ్చుకొని వచ్చారు. సహజంగా సంధ్యా థియేటర్లో టికెట్ కొన్న వాళ్ళకే స్పేస్ సరిగ్గా సరిపోతుంది, బయట ఉన్నటువంటి స్పేస్.
ఆ సినిమా అయిపోయిన తర్వాత బయటకు రావడానికి చాలా తంటాలు పడాలి. వెహికల్స్ తీసుకొని వచ్చేవాళ్ళు, పార్కింగ్లో కార్లు పెట్టుకున్న వాళ్ళు, బైకులు పెట్టుకున్న వాళ్ళు బయటకు రావడానికి చాలా టైం పట్టింది.
అవును, ఒకటే గేటు ఒకటే. అవును
అలాంటిది కంజెస్టెడ్ ప్లేస్, అంటే ఎప్పుడో కట్టారు అది, అది ఇప్పుడు కాదు థియేటర్, ఎప్పటి నుంచో ఉంది ఆ థియేటర్. ఆ రోజు పరిస్థితులకు అనుగుణంగా కట్టారు. ఇప్పుడు జనసాంద్రత పెరిగింది కాబట్టి ఏది ఏమైనా అల్లు అర్జున్ అక్కడ అలా బిహేవ్ చేయటం వల్ల, సినిమా ప్రమోషన్ ఈవెంట్ చేయటం వల్ల థియేటర్ లోపలికి పోగానే బాల్కనీ డోర్లు క్లోజ్ చేశారు, హయ్యర్ బాల్కనీ డోర్లు క్లోజ్ చేశారు అల్లు అర్జున్ పోయిగానే. మళ్ళీ హయ్యర్ బాల్కనీ టికెట్ కొనుక్కుని ఎడిపోవాలి, లోయర్ బాల్కనీ నుంచి హయ్యర్ బాల్కనీ చేరుకోవాలి.
అవును
ఆ చేరుకునే క్రమంలో బౌన్సర్లు నెట్టివేశారు. నెట్టివేసే క్రమంలో అక్కడ కొంతమంది కళ్ళు దిగి కింద పడిపోయారు. ఈ మహిళ కూడా కింద పడిపోయింది, ఈ బాబు కూడా ఆ మహిళతో పాటే ఉన్నాడు. అప్పుడు బౌన్సర్లు దొక్కారు, జనాలు దొక్కారు, మొత్తాన్ని తొక్కేసిరాట కారణంగా అల్లు అర్జున్ చూద్దామనుకున్న వాళ్ళు హయ్యర్ బాల్కనీలో టికెట్ కొనుక్కున్న వాళ్ళు అందరు లోయర్ బాల్కనీ నుంచి వెళ్ళేసరికి అక్కడ ఉన్న గేట్లు కూడా ఇరిగిపోయినాయి.
అవును
రెండోది అంటారు అసలు టికెట్ లేని వాళ్ళు కూడా థియేటర్ లోపలికి ప్రవేశించారు.
అవును అండ్ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చారు.
టికెట్ చెకింగ్ చేసేంత వ్యవస్థ కూడా అప్పుడు ఆ క్రోల్లో లేదు.
అవును
టికెట్ లేని వాళ్ళు కూడా లోపలికి ప్రవేశించారు. మొత్తంగా జరిగినటువంటి ఒక పెద్ద ప్రమాదం, ఒక మహిళను బలి తీసుకుంది. ఇంకొక బాలుడు ఇలా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు, అతను కూడా క్రిటికల్ పరిస్థితిలోనే ఉన్నాడు. సరే, ఏది ఏమైనా ఇలా పరామర్శకి వెళ్ళాడు. పరామర్శకి వెళ్ళటం వల్ల జరిగేది ఏంటంటే ఒక పాజిటివ్ సైన్ ఆ అబ్బాయికి వెళ్తుంది. నా కోసం అల్లు అర్జున్ వచ్చాడు అన్న విషయం అతని మైండ్కి కన్వే అయిందనుకోండి, అతనిలో తెలియనటువంటి ఒక ఫీలింగు అతన్ని రికవరీ చేస్తుంది. వైద్యంతో పాటు ఒక పాజిటివ్ ఫీలింగ్ కూడా రికవరీ చేస్తుంది. ఆ అబ్బాయికి అల్లు అర్జున్ అంటే ఇష్టం కాదు, ప్రాణం.
అవును
ఇష్టం మాత్రమే కాదు, ప్రాణం. అతను చేసిన మారం వల్లే ఆ కుటుంబం ఆ రోజు సినిమాకి వెళ్ళింది. అలాంటిది స్వయంగా తను అభిమానించి తను కొలిచే హీరో తన కోసం వచ్చాడు అంటే ఆ అబ్బాయిలో ఉండే ఫీలింగ్ వేరు. ఇక నిజంగా ఆ అబ్బాయిలోకి, ఆ అబ్బాయి మైండ్లోకి కనుక నా కోసం అల్లు అర్జున్ స్వయంగా వచ్చి నాకేదో అయితే చూడటానికి వచ్చాడు అన్న ఫీలింగ్ ఆ అబ్బాయికి వైద్యంతో పాటు ఈ పాజిటివ్ ఫీలింగ్ యాడ్ అయితే రికవరీ తొందరగా అవుతాడు.
అవును
నేను చెప్పేది అదే. నేను ఎగ్జాంపుల్ Pawan kalyan గారి చర్యని ఉదాహరణగా తీసుకుంటూ డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. చాలా వీడియోలో చెప్పాను, ప్రతి వీడియోలో చెప్తే అది బాగోదేమో, రిపీటెడ్ కంటెంట్ అవుద్దేమో. కానీ ఒకసారి ఖమ్మంలో ఒక పాప ప్రాణాంతక వ్యాధితో బాధపడుతూ ఉంటే ఆ పాప విషయంలో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తే ఆ పాప చివరి కోరిక Pawan kalyan చూడటం అనేది మీడియా ద్వారా, Pawan kalyan టీం ద్వారా Pawan kalyan తెలిస్తే ఆ కుటుంబాన్ని పిలిపించుకోకుండా స్వయంగా సినిమా షూటింగ్ వదులుకొని Pawan kalyan ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఖమ్మం వెళ్ళాడు. ఆ పాపది ఖమ్మం నెగిటివ్ ప్లేస్.
అవును
వెళ్ళి ఆ పాప ఇంటికి వెళ్ళి పాపని పరామర్శించడం ద్వారా ఆ పాపలో నా కోసం నేను అభిమానించే Pawan kalyan వచ్చాడు. ఎందుకంటే పాప చివరి కోరిక నిజానికి అది, ఎందుకంటే ఆ పాప బతకదని అందరూ అనుకున్నారు.
అవును
కానీ Pawan kalyan వచ్చాడు అని తెలుసుకున్న తర్వాత ఆ పాపలో ఒక తెలియని పాజిటివ్ ఫీలింగ్, దానికి తోడు వైద్యం, Pawan kalyan గారు ఇంటరాక్ట్ అయ్యి ఒక మంచి వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని ఆ పాపకు అందించేలా చర్యలు తీసుకున్నారు. దాని ఖర్చును కూడా ఆయన భరించారు. మంచి వైద్యం అందటం ఫలితంగా, ఒక పాజిటివ్ ఫీలింగ్ ఫలితంగా ఆ పాప బతికింది, ఇలా లాయర్ అయిపోయింది. ఒక సమాజంలో చనిపోతుంది అనుకుని అందరూ భావించినటువంటి ఒక వ్యక్తిని లాయర్ చేసి బతికించగలిగాడు Pawan kalyan గారు. కాబట్టి ఒక పాజిటివ్ ఫీలింగ్ కోసమైనా అల్లు అర్జున్ అక్కడికి వెళ్తే చాలా బాగుండేది అనేటువంటి డే వన్నే నేను చెప్పాను. డే వన్నే అల్లు అర్జున్ పోలేని పరిస్థితిలో కనీసం అల్లు అరవింద్ గారైనా పోవాల్సింది ఆ రోజు.
అవును,
వాళ్ళ కుటుంబాన్ని పోవటం చాలా కాలం పట్టింది. అది నిజంగా సరే, ఎనీవే జరిగింది ఏదో జరిగిపోయింది. జరిగిన దాంట్లో నుంచి ఇంక పొద్దాక కోడిగుడ్డ మీద ఈకలు బీకటం కరెక్ట్ కాదు. కానీ ఇప్పటి నుంచైనా ఒక పరివర్తన అల్లు అర్జున్ సాధించి రేపొద్దున ఇలాంటి ప పనులు చేయకుండా, చిల్లర చేస్తారు సినిమా కలెక్షన్స్ కోసం, సినిమా ప్రమోషన్ కోసం ఇలాంటి పనులు చేయకుండా ఉంటే బాగుంటుంది. ఒక మెచ్యూర్డ్ హీరోగా, హ్యూమన్ బీయింగ్గా, సరే హీరోగా అతను సక్సెసే, జాతీయ అవార్డు కూడా అందుకున్నాడు. అతను స్థాయి పెరిగింది. ఇవాళ పాన్ ఇండియా స్థాయి కూడా కాదు, పాన్ వరల్డ్ స్థాయి అల్లు అర్జున్ది. ఆ స్థాయి పెరిగింది కాబట్టి హ్యూమన్ బీయింగ్గా కూడా ఆ లెవెల్ మెచ్యూరిటీ ఆయన కనబరిస్తే రాబోయే కాలంలో చాలా మంచిగా ఉంటుంది. రియల్ హీరోనే కాదు, రియల్ హీరో కూడా అనిపించుకుంటే ఆ ఆయన పొందిన సక్సెస్ ఎక్కువ కాలం క్యారీ అయింది. ఆయన సక్సెస్ సాధించడం మాత్రమే గొప్ప కాదు, ఆ సక్సెస్ని చాలా కాలం పాటు క్యారీ చేసుకోవడం కూడా గొప్ప. ఆ సక్సెస్ ఎక్కువ కాలం పాటు క్యారియన్ కావాలంటే రీల్ మీద మాత్రమే కాదు, రియల్ టైంలో కూడా ప్రజలతో కానీ సమాజంతో కానీ కనెక్టివిటీతో ఉండాలి. ఇప్పుడు నిజానికి ఆ ప్రీమియర్ షోలో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అల్లు అల్లు అర్జున్ అమితంగా అభిమానించేవాళ్ళు.
అవును,
ఎందుకు లేకపోతే ఆ నైట్ పదింటప్పుడు సినిమాకి ఎవరు వస్తారు చెప్పు చలిలో, ప్రీమియర్ షో ఫస్ట్ షో, ఆ షోకి వచ్చిన వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ అంటే ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
కాబట్టి వాళ్ళ కోసం అల్లు అర్జున్ ప్రాణం ఇచ్చేటట్టు ఉండాలి. ఆ రకమైనటువంటి యాటిట్యూడ్ అల్లు అర్జున్ చూపించగలగాలి. అది మాత్రం అల్లు అర్జున్ ఖచ్చితంగా కెరీర్లో నేర్చుకోవాల్సినటువంటి పాఠం. ఇప్పుడు వాస్తవానికి వాళ్ళ మేనమామ నుంచి అల్లు అర్జున్ నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందంటే అదే.
అదే మొన్న ఈవెంట్లో కూడా ఇండైరెక్ట్గా Pawan kalyan కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఏదైతే ఎంత ఎదిగినా ఒదిగినట్టు ఉండాలి, అదేవిధంగా క్రమశిక్షణ అనేది అవసరం, టాలెంట్ ఒకటే సరిపోదనే వ్యాఖ్యలు కూడా చేయడం.
ఖచ్చితంగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సక్సెస్ఫుల్ పర్సన్ ఎప్పుడూ నిలబడగలుగుతాడు అంటే ఎప్పుడైతే సక్సెస్ను సాధించటమే కాకుండా దాన్ని ఎప్పుడైతే ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండే తత్వం ఎప్పుడైతే అతనిలో ఉంటుందో, క్రమశిక్షణ ఎప్పుడైతే ఉంటుందో దాన్ని ఎక్కువ కాలం క్యారీ చేసుకోగలిగింది. దాన్ని నేను చెప్పింది కూడా అదే, సక్సెస్ని క్యారీ చేది. ఇప్పుడు చిరంజీవి గారు కూడా మొన్న అమెరికా తెలుగు వాళ్ళ సభల్లో పాల్గొని చెప్పింది కూడా అదే.
అవును
ఎందుకు ఇంత ఇన్ని దశాబ్దాల పాటు చిరంజీవి అనేవాడు అగ్ర హీరోగా ఉండగలిగాడు?
అవును
ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అగ్ర హీరోగా ఉన్నాడంటే వేరు, కానీ కొన్ని దశాబ్దాలుగా అగ్ర హీరోగా చిరంజీవి ఎందుకు క్యారీ కాగలిగాడు?
ఎందుకంటే అతను ఎప్పుడు వివాదాలు ఇరుక్కోలే, అప్పుడే అతను ఎప్పుడు ఇష్యూస్లో లేడు. నిజానికి అతన్ని ఇష్యూ అందుకుందామని చూసిన సరే దాన్ని ఎప్పటికప్పుడు తెంచుకునేవాడు.
అవును.
కాబట్టి సక్సెస్ కాగలిగాడు, సక్సెస్ని క్యారీ ఆన్ చేయగలిగాడు. కాబట్టి అల్లు అర్జున్ కూడా ఇవాళ సక్సెస్ పొందాడు, తక్కువ టైంలో చాలా ఎక్కువ లెవెల్కి ఎదిగాడు. ఆ ఎదిగిన దాన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా క్రమశిక్షణ అవసరం, ఎదిగినా కొద్దీ ఒదిగుండాలనే లక్ష్యం అవసరం. నిజానికి వాళ్ళ కుటుంబంలో కూడా అల్లు రామలింగయ్య గారి చరిత్ర చూసినా, ఈవెందో అల్లు అరవింద్ గారి చరిత్ర చూసినా వాళ్ళు ఎప్పుడూ కూడా సమాజంలో ఒదిగుండే రకాలే.
అవును.
వాళ్ళు ఎప్పుడూ మేము తోపులం, మేము పుడుంగులం అని చెప్పేసి బయటకు వచ్చి కార్లు ఎగరేసే రకాలు కాదు. వాళ్ళకి ఆ లక్షణాలు లేవు ఎప్పుడు కూడా.
అవును.
మరి ఎందుకు అల్లు అర్జున్లో అది వచ్చిందో తెలియదు కానీ అది మానేసుకుని కొద్దిగా దాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా ఎప్పటికైనా సరే అల్లు అర్జున్ the great అనిపించుకోగలిగే పరిస్థితి ఉంటుంది. ఒకటేంటంటే ఎదుగుతే ఎదిగిన కొద్దీ ఒదిగుండాలని ఒక లక్షణాన్ని ఆయన అలవరుచుకోవాలి, అలవరుచుకుంటాడని నేను అనుకుంటున్నాను ఇక. ఎందుకంటే ఆయనకి గుణపాఠం వచ్చింది జీవితంలో. ఎవరికైనా మారటానికి ఒక లెసన్ వస్తుంది, ఆ లెసన్ అల్లు అర్జున్ జీవితంలో వచ్చింది. ఈ లెసన్ నుంచి ఆయన నేర్చుకోవాల్సింది నేర్చుకుంటే ఆటోమేటిక్గా ఆయన లైఫ్ బాగుంటుంది.
అవును.
కాకపోతే నేను అల్లు అర్జున్ చేసే మరో రిక్వెస్ట్ ఏంటంటే పుష్ప లాంటి సినిమాలు తీయొద్దు, అది రాంగ్ కంటెంట్ మూవీ.
ఉమ్.
ఆ సమాజంలో హీరో అనేవాడు ఒక స్మగ్లరు. భారతీయటువంటి అటవీ సంపదని బయట దేశాలకు ఎగుమతి చేసి బయట దేశాల్లో నుంచి డబ్బుని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ డబ్బును మార్చేసి ఇక్కడ ఎమ్మెల్యేలను కొనేసి ఇక్కడ ప్రభుత్వాన్ని మార్చే క్యారెక్టర్ అల్లు అర్జున్ది.
అవును.
అలాంటి క్యారెక్టర్ వల్ల అతను అభిమానించే అభిమానులోకి ఒక రాంగ్ సంకేతం పంపించినట్టు అవుతుంది, వాళ్ళ మనసుల్లో ఒక విషాన్ని నాటినట్టు అవుతుంది. రేపొద్దున ఇంకొకడు ఏం చేస్తాడు, పాకిస్తాన్ మిలిటెంట్ భారతీయుల కళ్ళు గప్పి, భారత మిలిటరీ కళ్ళు గప్పి మన దేశంలో చొచ్చుకొని వచ్చి మన దేశాన్ని ఎలా నాశనం చేయొచ్చో చూపిస్తాడు. దాన్ని కూడా తప్పట్టు కొట్టే పరిస్థితి మనకు ఉండదు కదా.
అంతే కదా.
కాబట్టి ఎప్పుడైనా ఒక రాంగ్ కంటెంట్ మూవీ, సమాజంలో ఒక తప్పుడు సందేశాలు పంపించే మూవీలు అల్లు అర్జున్ తీయొద్దు. అలాంటి సినిమాలని సమాజం కూడా ఎంకరేజ్ చేయొద్దు. అలాంటి సినిమాల్లో క్యారెక్టర్లకి జాతీయ అవార్డు కూడా ఇవ్వద్దు. ఒక మంచి సినిమా చూసినప్పుడు మంచి కంటెంట్. అల్లు అర్జున్ నటన మీద నాకేం భిన్నాభిప్రాయం లేదు, మంచి నటుడు, no doubt at all. Allu Arjun నటన మీద ఏం కాదు. ఇప్పుడు అదే వేదం సినిమాకి జాతీయ అవార్డు వచ్చిందనుకో, I'm very happy, చాలా బాగా నటించాడు.
ఉమ్.
కాబట్టి నేననేది ఏంటంటే ఒక మంచి క్యారెక్టర్స్ అల్లు అర్జున్ వెయ్యాలి సమాజానికి. ఎందుకంటే తనకంటూ ఒక అభిమానులు ఉన్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆయన కూడా అంటాడు అల్లు అర్జున్ ఆర్మీ అని. ఆర్మీ అంటే దేశానికి సంబంధించినటువంటి అర్థం. మరి ఆర్మీకి నాయకుడిగా ఉండాల్సినటువంటి ఎవరైతే మేజర్, మే ఆర్మీకి నాయకుడిగా మేజర్ ఉంటాడు కదా, మేజర్గా ఉండాల్సినటువంటి అల్లు అర్జున్ మేజర్గానే ఉండాలి. దేశం పట్ల ప్రజల పట్ల బాధ్యతతోటి ఉండాలి. ఖచ్చితంగా ఆ బాధ్యతాయుతమైనటువంటి కథలని ఆయన ఎంచుకోవాలి.
ఇది పరిస్థితి. అల్లు అర్జున్ కేవలం ఎంటర్టైన్మెంట్ జోనరే కాకుండా ప్రజలకు సందేశాన్ని ఇచ్చే సినిమాలు తీయాలని.
Entertainment genre okay, entertainment genre వద్దనేది కాదు, తమ సమాజంలో ఒక రాంగ్ కంటెంట్ పంపించే మూవీలు వద్దనేది.
ఇది రాంగ్ కంటెంట్ మూవీ. ఇప్పుడు ఒక ఏపీ మన Pawan kalyan గారు ఏం చేస్తున్నారు, బయట దేశాలకి పోయినటువంటి ఎర్రచందనాన్ని మన దేశాన్ని ఎలా తిరిగి రప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
నేపాల్ పంపించినటువంటి ఎర్రచందనాన్ని కూడా మన దేశాన్ని తిరిగి ఎలా రప్పించాలి, దానికి విదేశీ చట్టాలు ఏంటి, ఇవన్నీ పరిశీలిస్తున్నారు. ఆ ప్రయత్నం జరుగుతుంది. ఇంకోవైపు మన దేశం నుంచి ఎర్రచందనం బయట దేశాలకు పోకుండా ప్రయత్నాలు కూడా ఆల్రెడీ జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఎర్రచందనాన్ని పట్టుకుంటున్నారు. అలాంటిది ఎర్రచందనాన్ని ఎలా స్మగ్లింగ్ చేయాలి, పోలీసులు కళ్ళు కప్పి ఎట్ట చేయాలి ఏంటి అనేది అదే హీరోయిజంగా చూపించడం అనేది, అది విలన్ చేస్తాడు, దాన్ని హీరో ఎదుర్కోవాలి. అట్ట చేస్తే ఓకే నాకు, కానీ హీరోనే ఆ పని చేయటం అనేది నాకు నచ్చలేదు. అది తప్పుడు సందేశం.
ఇలాంటి రాంగ్ కంటెంట్ మూవీలు కాకుండా మంచి సందేశాత్మక సినిమాలు కూడా అల్లు అర్జున్ తీయాలని అయితే విశ్లేషకులు కోరుతున్నారు. Thank you sir.
Thank you.